సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో సిఎస్ఆర్ నిధులతో కోటి యాభై లక్షల రూపాయలతో అందించిన వైద్య పరికరాలను కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు గత నెల మొంతా తుఫాను ప్రభావంతో పంట నష్టపోయిన మహిళా రైతు తారవ్వను మంత్రి పరామర్శించారు అనంతరం ఆసుపత్రిని సందర్శించి మాట్లాడారు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో విద్య వైద్యంకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులతో పాటు తొమ్మిదవ తరగతి విద్యార్థులకు కూడా నాలుగు ఐదు నెలల్లో సైకిల్ ఇవ్వనున్నట్లు వెల్లడించారు నేషనల్ హెల్త్ మిషన్ నిధుల ద్వారానే ప్రభుత్వ ఆసుపత్రులు నడుస్తున్నాయన్నారు ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేవారంతా పేద మధ్యతరగతి ప్రజలేనని వారికి సూది మందితో పాటు కనీస సౌకర్యాలు లేకపోతే పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు చాలా ఇబ్బంది లేక చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి దృష్టికి వచ్చిన తర్వాత అందరూ తెలుసు మొదటగా నేను మొదటి చెప్తున్నా విద్య వైద్యం ఈ రెండు డిపార్ట్మెంట్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయించుకోండి దానిలో భాగంగానే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ కూడా గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల స్టూడెంట్స్ అందరూ కూడా సైకిల్స్ ఇచ్చిన దాంతోపాటు ఈసారి నైన్త్ స్టూడెంట్స్ కూడా సైకిల్స్ ఇవ్వడానికి ఈ ఫోర్ ఫైవ్ మంత్స్ లోపలనే సైకిల్స్ ఇవ్వడానికి నైన్త్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూడా కర్వీనర్ పార్లమెంట్ అందరి గవర్నమెంట్ కూడా గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా నైన్త్ స్టూడెంట్స్ కూడా సైకిల్ ఇవ్వడానికి నెక్స్ట్ ఇయర్ వేయాల్సి ముందే ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నారు హెల్త్కి సంబంధించి కూడా మేము తెలుసు నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద కేంద్ర ప్రభుత్వము అన్ని హాస్పిటళ్ళ నిర్వహణ కోసము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాయి ఇవాళ హాస్పిటల్స్ నడుస్తున్నాయంటే నేషనల్ హెల్త్ మిషన్ సంబంధించిన నిధుల ద్వారా మాత్రమే నడుస్తున్నాయి కానీ గతం నుంచి కూడా ఇప్పుడు కాదు గతం నుంచి కూడా హాస్పిటల్స్ అన్ని కూడా నిర్లక్ష్యానికి గురైంది హాస్పిటల్స్లో దూ కాటన్ ఉండదు ఇంజెక్షన్స్ ఉండదు కుక్క కడిస్తే ఇంజెక్షన్ లేదా ఇంత డేంజర్ ఏ హాస్పిటల్లో కుక్క కడిస్తే ఇంజెక్షన్ లేదా షార్టేజ్ అంట ఇప్పటికే కుక్కలు ఎక్కువైపోయినాయి చిన్నపిల్లలు వస్తా చెప్పి మీడియా అంతా కూడా కోడే కూర్చున్నది ముఖ్యంగా